నిబద్ధతతో కూడిన విద్యను అందిస్తూ ఉన్నత శ్రేణిలో ముందుకు దూసుకుపోతున్నట్లు శ్రీరామచంద్ర విద్యా సంస్థల చైర్మన్ బివి కృష్ణారావు అన్నారు. రామచంద్ర విద్యా సంస్థను స్థాపించి 21 సంవత్సరాలు పూర్తి చేసుకుని 22వ సంవత్సరాన్ని ఎంతో ఆశావహ దృక్పథంతో ప్రారంభించామని అన్నారు. గత విద్యా సంవత్సరం 2024-2025లో ఆహ్లాదకరమైన వాతావరణంలో సమిష్టి కృషితో అద్భుత విజయాలను సాధించామని, స్కూల్, ఇంటర్, డిగ్రీ కాలేజీల ఫలితాల్లో మునుపెన్నడూ లేని విధంగా విద్యార్థులు ర్యాంకులు సాధించారని అన్నారు. స్టాఫ్ తో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు అంశాలను మీడియాతో పంచుకున్నారు. శ్రీరామచంద్ర స్కూల్ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు 10వ తరగతిలో పోటీ పాఠశాలలను తట్టుకుంటూ ఉత్తమ ఫలితాలు సాధించగలిగామని, jangareddigudem పట్టణం, మండలంతో పాటు జిల్లా స్థాయిలో ద్వితీయ స్థానం సాధించామని, 600 మార్కులకు గాను 595 మార్కులు సాధించి మధ్యాహ్నపు మౌనిక శ్రీరామచంద్ర కీర్తిని నలుదిశలా వ్యాపింపజేసిందని గుర్తు చేశారు. టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కృషికి విజయం నిదర్శనమని అన్నారు. అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లో మునుపెన్నడు సాధించని రీతిలో 1000 మార్కులకు గాను 984 మార్కులను సాధించామని, 950కు పైబడి అత్యధిక మార్కులు సాధించేందుకు లెక్చరర్స్ కృషి ఎనలేనిదని అన్నారు. పట్టుదలతో విద్యార్థులు చదివితే వారికి దిక్సూచిలా అధ్యాపకులు పనిచేయడం సంతోషం కలిగిస్తుందని అన్నారు. డిగ్రీలు సైతం యూనివర్సిటీ స్థాయిలో విద్యార్థులు జయకేతనం ఎగురవేస్తున్నారని అన్నారు. క్యాంపస్ ఇంటర్వ్యూలకు సైతం కాలేజ్ ఆతిథ్యం ఇస్తోందని అన్నారు. ఈ విద్యా సంవత్సరం విద్యార్థులను మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు విద్యా ప్రణాళికలో మార్పులు తెచ్చామని, ఐఐటి, ఎంసెట్ తదితర పోటీ పరీక్షలకు శిక్షణ అందిస్తున్నామని తెలిపారు. అకాడమిక్ షెడ్యూల్ ను నిర్వహించేందుకు ఎం ఉమని, ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ ను సక్రమంగా నడిపేలా ఎం మౌనికని, అలాగే మొత్తం విద్యా సంస్థలకు సంబంధించి అన్ని కార్యక్రమాలను పర్యవేక్షించేలా టి సురేష్ ని నియమించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా primary incharge Radhika, high school incharge T Himabindu, intermediate incharge A Bose, degree incharge M సూర్యకుమారిలు పూర్తి సహాయ సహకారాలతో వ్యవస్థను ముందుకు నడిపిస్తామని chairman BV కృష్ణారావు, correspondent VVS Jagadish కుమార్లు తెలియజేశారు.
నూతన అకాడమిక్ ఇయర్లో రామచంద్రలో అనూహ్యమైన మార్పుల గురించి ఈరోజు మీటింగ్ ఎజెండా. ఈరోజు మీటింగ్ ఉద్దేశం రామచంద్రలో అనూహ్యమైన మార్పులు తీసుకురావాలి, రామచంద్ర విద్యార్థుల్ని ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లాలి, రామచంద్ర విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించాలి, రామచంద్ర విద్యా సంస్థని ఉన్నత విద్యా సంస్థగా, అత్యున్నత ప్రమాణాలు గల విద్యా సంస్థగా నడపాలి. నూతనంగా ఒక అకాడమిక్ స్టాఫ్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా అనూహ్యమైన మార్పుల్లో భాగంగా రామచంద్ర విద్యా సంస్థలో ప్రైమరీ విభాగం రాధికా మేడం 23-25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో రామచంద్ర ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు బ్రహ్మాండమైన స్థాయిలో నడిపేందుకు అకాడమిక్ ప్రిన్సిపల్ గా నియమించడం జరిగింది. అదేవిధంగా బిందు మేడం హై స్కూల్ ఇన్ఛార్జిగా, హై స్కూల్ ప్రిన్సిపల్ గా నియమించడం జరిగింది. మేడం చాలా అపరిమితమైన అనుభవం ఉంది. అదేవిధంగా మేడం అకాడమిక్ అడ్మినిస్ట్రేషన్ ఉమా మేడం ని నియమించడం జరిగింది. ఓన్లీ అకాడమిక్ అడ్మినిస్ట్రేషన్ మాత్రమే మేడం చూడటం జరుగుతుంది. పిల్లల అకాడమిక్ బాగా జరుగుతుందా లేదా, అది త్రూ ప్రాపర్ ఛానల్ జరుగుతుందా లేదా, దీన్ని అభివృద్ధి చేసి పిల్లల్లో నైతికతలు పెంపొందించేందుకు ఉమా మేడం నియమించడం జరిగింది. అదేవిధంగా ఆఫీస్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ లో మౌనిక నియమించడం జరిగింది. ఓన్లీ ఆఫీస్ సైడ్ మాత్రమే జనరల్ అడ్మినిస్ట్రేషన్ నియమించడం జరిగింది. పేరెంట్స్ తోటి మంచి రిలేషన్ పాటిస్తూ విద్యార్థులకి, పేరెంట్స్ కి, స్టాఫ్ కి మధ్య సమన్వయకర్తగా మౌనిక పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా మాస్టర్ బోస్ గారు ఇంటర్మీడియట్ కాలేజీ ప్రిన్సిపల్ గా నూతనంగా నియమించడం జరిగింది. బోస్ గారు అపారమైన అనుభవం ఉంది. ఆయనకి అనేక విద్యా సంస్థల్లో చేసిన అనుభవం ఉంది. ఆయన అనుభవాన్ని రామచంద్ర ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఉపయోగించేందుకు నియమించడం జరిగింది. అదేవిధంగా చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గా ఆయన చాలా సంస్థల్లో పనిచేశారు, కార్పొరేట్ సంస్థల్లో పనిచేశారు. సురేష్ గారు అంటారు. ఈ సురేష్ గారిని ఈ వ్యవస్థలన్నింటినీ, ప్రైమరీ విభాగాన్ని, హై స్కూల్ విభాగాన్ని, ఇంటర్మీడియట్ విభాగాన్ని, నర్సరీ విభాగాన్ని, డిగ్రీ విభాగాన్ని, అన్ని విభాగాల్ని డిగ్రీ విభాగంలో సూర్యకుమారి గారి మేడం గారిని ఓన్లీ మేడంనే ఆడపిల్లల ప్రత్యేక భద్రత కోసం డిగ్రీ విభాగంలో పిల్లల్ని కంట్రోల్ చేసేందుకు పిహెచ్డి ప్రొఫెసర్ అయినటువంటి సూర్యకుమారి గారిని ఈరోజు సెలవులో ఉన్నారు. ఆమెను నియమించడం జరిగింది. ఈ విభాగాల 5 విభాగాలను సమన్వయం చేస్తూ అత్యంత క్రమశిక్షణ రూపొందిస్తూ తల్లిదండ్రులను సమాధానపరుస్తూ పిల్లల్లో విద్యని అభివృద్ధి చేస్తూ పిల్లల్లో రామచంద్ర విద్యా సంస్థ అంటే రామచంద్రకి రామచంద్ర సాటి అనే విధంగా దీన్ని తీర్చిదిద్దుతానని సురేష్ గారితో ప్రామిస్ తీసుకొని నేను రామచంద్ర స్టాఫ్ అందరికీ కూడా డైరెక్ట్ చేస్తున్నాను.
శ్రీ రామచంద్ర విద్యా సంస్థలు స్థాపించినప్పటి నుంచి కూడా అప్లాండ్ ఏరియాలో ఉన్నతమైన విలువలతో కూడిన, నైతిక విలువలతో కూడిన విద్యను అందిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కొత్తగా స్టార్ట్ అయిన ఉపాధ్యాయులు, అదేవిధంగా గతం నుంచి చేస్తున్న ఉపాధ్యాయులు అందరూ కలిసి కూడా మన యొక్క రామచంద్ర విద్యా సంస్థల యొక్క పేరును ఇంకా మున్ముందుకు తీసుకుపోవాలి. అప్లాండ్ ఏరియాలో చాలా తక్కువ ఫీజులతో చదివించే విద్యా సంస్థ ఏదైనా ఉందంటే మన రామచంద్ర విద్యా సంస్థే. మేనేజ్మెంటు, టీచర్, స్టూడెంట్ ఈ ముగ్గురు కోఆర్డినేట్ అయితేనే విద్యా సంస్థ ముందుకు వెళ్తుంది. ఎడ్యుకేషన్ ఈకో సిస్టమ్ అనేది డెవలప్ అవుతూ మంచి విద్యార్థులు తీసుకెళ్ళడము, అదేవిధంగా మంచి విద్యా సంస్థనే మున్ముందు తీసుకెళ్ళడం అవుతాము. ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ సార్కి ధన్యవాదాలు.
Good evening one and all. Thank you sir. Thank you for giving me this opportunity as Chief Administrative Officer. నన్ను అపాయింట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఏదైతే ప్రామిస్ చేశానో ఆ ప్రామిస్ నిలబెట్టుకోవాలని ఆశతో ముందుకెళ్తున్నానండి. అదేవిధంగా ఇంకో విషయం మీకు తెలియజేసుకుంటున్నాను. నిరుద్యోగ యువత అనేది ఎక్కువ ఉంది మనకి. దానికి సంబంధించి నేను సార్తో మార్నింగ్ మాట్లాడడం కూడా జరిగింది. సార్, మనం డిగ్రీ అయిన పిల్లలకి ఇక్కడ ఆతిథ్యం ఇద్దాము, మన క్యాంపస్ ఇంటర్వ్యూస్ ప్లాన్ చేద్దాము, రిక్రూట్మెంట్ డ్రైవ్ ప్లాన్ చేద్దాము, కంపెనీస్ తెప్పిద్దాము అన్నదానికి కూడా సార్ ఓకే అనడం జరిగింది. సో దీనిలో కూడా యువతకి ఈ ఉద్యోగం ఎట్లా ఇవ్వాలి ఏంటి ఆలోచనలో ఉన్నాము. అందరం కలిసి కోఆర్డినేషన్తో మంచి టీం వర్క్తో సపోర్ట్ చేద్దాం. అదేవిధంగా మేనేజ్మెంట్ నుంచి కూడా మనం సపోర్ట్ తీసుకుందామండి. సపోర్ట్ తీసుకొని మంచి మంచి రిజల్ట్స్తో, మంచి అకాడమిక్స్తో, మంచి డిసిప్లైన్తో అదేవిధంగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.